హాయ్ అండి అందరికీ. పచ్చని పొలాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, పశు సంపదతో నాకైతే welcome చెప్పిందండి మన గొల్లల మామిడాడ. అయితే ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ అండి అందరికీ. మన గొల్లల మామిడాల్లో ఉన్న దుర్గా వారాహి శక్తిపీఠానికి అయితే ఈరోజు వచ్చామండి. అమ్మ మన తెలుగువారి సాంప్రదాయం ముందు చెప్పులు తీసి కాలు కడుక్కొని ఖచ్చితంగా అమ్మవారిని అయితే నేను ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చానండి.
వారాహి
ఈవిడ సత్యం. నాకు ఇక్కడ ఫోన్ కాల్ కలిసింది. ఫోన్ కాల్ కలిసిన వెంటనే నాకు ఒక మంచి జరిగింది. అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తానని చెప్పేసి అనుకున్నానండి, కుదరలేదు. ఈ రోజు అయితే కుదిరింది. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాను. చీరా జాకెట్టు పెట్టి వద్దామని చెప్పేసి వచ్చానండి. అమ్మవారికి అయితే చీరా జాకెట్టు సమర్పించుకుంటున్నాను. ఈ విగ్రహాలు అయితేనండి స్వయంభూగా దొరికిన విగ్రహాలంటండి. ఈ ఇక్కడ శివ చెప్తారని చెప్పేసి మేము వచ్చాం. ఇక్కడ శివ చెప్పడం అయితే అమ్మవారు ఆపమని చెప్పారంటండి. ఈ విగ్రహాలు ఒక గుడి అయితే కట్టి ఆ గుడిలో అయితే ప్రతిష్ఠించడానికి అమ్మవారు స్థలం అయితే ఇప్పిస్తానని చెప్పారంటండి. ఆ అమ్మవారు ఆ అమ్మవారి మాటలే చెప్పే ఇక్కడ చెప్పే ఒక ఆవిడకైతే అమ్మవారు చెప్పారంటండి. గుడి అయితే నిర్మించిన వెంటనే అయితే శివ చెప్పడం అయితే జరుగుతుందంటండి. కానీ దర్శనానికి వచ్చే వాళ్ళకి మాత్రం ఇక్కడ ఈ విగ్రహాల దగ్గరికి వచ్చి దర్శించుకొని వాళ్ళ మనసులో కోరికలు చెప్పుకున్న వాళ్ళకైతే శీఘ్రంగా అయితే మాత్రం కోరికలు అయితే తప్పకుండా తీర తీరడం అయితే జరుగుతుందంటండి. ఇక్కడ ఈ మేడం గారు చెప్పిన మాటలు అయితే మేము విన్నామండి. మేము కూడా మా కోరిక చెప్పుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాం. ఈ కోరిక తీరిన వెంటనే అమ్మవారు సంకల్పించుకున్నట్టు ఈ గుడి అయితే నిర్మి నిర్మించిన వెంటనే అయితే మేము వచ్చి దర్శనం చేసి మళ్ళీ వీడియో అయితే తప్పకుండా తీస్తాం, తీయడం అయితే జరుగుతుందండి. జై వారాహి, జై జై వారాహి.
అమ్మవారికి ఇచ్చిన కండువలు అయితే మా మెడలో వేశారండి. చీర జాకెట్టు తాంబూలం అయితే అమ్మవారి దగ్గరది మాకు ఇచ్చారండి. అలాగే మీ మనసులో కోరిక శీఘ్రమే తీరుతుందని చెప్పి అయితే దీవించారండి.